హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో కష్టాలు, ఆర్థిక బాధలు, కుటుంబ సమస్యలు, ఇలా ఎన్నో రకరకాల సమస్యలు ఇలాంటివెన్నో ఉంటాయి. అయితే ముందు ముందు మన భవిష్యత్తు ఎలా ఉండబోతోంది అనేది మనం చాలా ఈజీగా తెలుసుకోవచ్చునట. మనకి మంచి రోజులు రాబోయే ముందు కొన్ని శక్తివంతమైనటువంటి సంకేతాలు కనిపిస్తాయని స్వయంగా ఆ శ్రీ మహావిష్ణువు నారద మునీశ్వరుడికి చెప్పాడట. కాబట్టి మనకి అదృష్టం వచ్చే ముందు ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయి అనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో గనుక దైవశక్తి ఉంటే అప్పుడు ఆ కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు దేవుడికి పుష్పాలను సమర్పిస్తారు కదా. అయితే మీరు దేవుడికి నమస్కరించేటప్పుడు మీరు సమర్పించినటువంటి పుష్పాలలో నుండి మీ ముందర ఒక్క పుష్పం పడినా అది శుభసూచకం. ఆ దేవుడి ఆశీస్సులు మీకు ఉన్నాయని అర్థం. అయితే ఇంట్లో పూజను చేస్తున్నప్పుడు కొబ్బరికాయను కొడతారు కదా. అయితే ఆ కొబ్బరికాయలో పువ్వు గనుక వచ్చినట్లయితే అది అదృష్టానికి సంకేతంగా భావించాలి. ఒకవేళ కొబ్బరికాయ కానీ కుళ్ళిపోయినట్లయితే అది అపశకునంగా భావిస్తారు. అటువంటి సమయంలో మీరు కుళ్ళిపోయినటువంటి కొబ్బరికాయను తీసివేసి మరొక కొబ్బరికాయను కొట్టినట్లయితే ఎటువంటి దోషము ఉండదు. ఇంట్లో మీకు అకస్మాత్తుగా నల్ల చీమలు కనిపిస్తున్నాయి అంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతోందని సంకేతం. అలాగే మీ ఇంటి దగ్గర ఏదైనా పక్షి గూడు కట్టుకుంటుంది అంటే అది చాలా శుభసూచకం. అకస్మాత్తుగా మీ కుడి చేతి మీద బల్లి పడినట్లయితే మీరు అతి త్వరలోనే ధనవంతులు అవుతారని సంకేతం. వివాహమైనటువంటి ఆడవారు తమ పుట్టింటి నుండి మట్టి కుండను తెచ్చుకుంటే చాలా మంచిది. చాలామంది ఇల్లు కట్టుకోవాలని లేదా ఏదైనా ఒక మంచి స్థలాన్ని కొనాలని అనుకుంటారు. ఇలా అనుకునేవారు తమ పుట్టింటి నుండి మట్టి కుండను తెచ్చుకుంటే గనక భూదేవి యొక్క ఆశీస్సుల వలన మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. అలాగే మీరు మీ పుట్టింటి నుండి తీసుకువచ్చుకున్న మట్టి కుండను మీ ఇంట్లో ఉత్తరం వైపున పెట్టి అందులో నిండుగా నీళ్లను నింపి మీరు ప్రతినిత్యము ఆ మట్టి కుండలోని నీటిని తాగడం వలన మీకు ఐశ్వర్యం లభిస్తుంది. అంతేకాకుండా మీరు అనుకుంటున్నటువంటి పనులన్నీ కూడా తొందరగా పూర్తవుతాయి.
అనేక మంది ఇండ్లలో పూజా మందిరంలో బల్లులు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అలాగే మీ ఇంట్లో పూజా మందిరంలో కూడా బల్లి కనిపిస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని, అలాగే మీకు ఉన్నటువంటి డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయని అర్థం. మనకి రాత్రి సమయంలో ఒక్కొక్కసారి అకస్మాత్తుగా గజ్జల శబ్దం వినిపిస్తుంది. రాత్రి సమయం కాబట్టి ఎవరైనా భయపడతారు. కానీ అర్ధరాత్రి గజ్జల శబ్దం గనుక వినిపిస్తే మీకు చాలా శుభసూచకం. ఎవరికైతే అర్ధరాత్రి సమయంలో గజ్జల సౌండ్ వినిపిస్తుందో అటువంటి వాళ్ళు అతి త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. అనేక మంది ఇళ్ల ముందుకు పావురాలు వస్తూ ఉంటాయి. అయితే మీ ఇంటి ముందరకి కూడా పావురాలు వస్తూ ఉన్నాయా? అయితే అది లక్ష్మీదేవి రాకకు సంకేతం. అలాగే మీ ఇంటి ముందర కాకి అరిచినట్లయితే మీ ఇంటికి బంధువులు వస్తారని అర్థం. అయితే ఇంటి ముందర ఒక్క కాకి అరిస్తే ఏమీ కాదు, అది బంధువుల రాకని తెలియజేస్తుంది. కానీ ఎక్కువ కాకులు అరిచినట్లయితే అది మీ ఇంటికి అంత మంచిది కాదు. ఆడవారికి ఎడమ కన్ను అదిరితే అది చాలా మంచిది, ఎంతో అదృష్టంగా భావించాలి. ఒకవేళ ఆడవాళ్ళకి గనక కుడి కన్ను అదిరితే మాత్రం వారికి ఖచ్చితంగా దురదృష్టం పట్టబోతోందని అర్థం. అదే మగవారికి కుడి కన్ను అదిరినట్లయితే ఎంతో అదృష్టం. అలాగే మగవారికి ఎడమ కన్ను అదిరినట్లయితే దురదృష్టం అని చెప్పవచ్చు. ఎవరికైతే ముఖం పైన పుట్టుమచ్చలు ఉంటాయో వారు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. ఇలా ముఖం పైన పుట్టుమచ్చలు ఉన్నవారు జీవితంలో సకల సౌకర్యాలను పొందుతారు. ఇలాంటి వారు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఇంటి ముందుకి పదే పదే ఆవు వచ్చి నిలబడుతోంది అంటే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆ దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుందని, మీకు ముందు ముందు రాబోయే రోజుల్లో అదృష్టం కలిసి వస్తుందని సంకేతం. మీ ఇంట్లో అస్తమానం పాలు పొంగిపోతూ ఉన్నట్లయితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తోందని, మీకు త్వరలోనే ఇంట్లో ఉన్నటువంటి కష్టాలు తొలగిపోతాయని అర్థం. మీరు ప్రతినిత్యము ఉదయము నిద్ర లేచిన తర్వాత ముందుగా రాళ్ల ఉప్పుని చూడండి. ఈ విధంగా మీరు రాళ్ల ఉప్పుని చూడటం వలన మీ జాతకంలో ఎంతో అదృష్టం పెరిగిపోతుంది. అంతేకాకుండా మీకు అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. అలాగే మీరు ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు కొద్దిగా రాళ్ల ఉప్పుని తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే మీకు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది.
మీ జీవితంలో మీకు ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోవాలంటే మీరు ప్రతినిత్యము స్నానం చేసిన తర్వాత మహాశక్తివంతమైనటువంటి అమ్మవారి యొక్క బీజమంత్రాన్ని జపించండి. ఈ మంత్రం ఏమిటంటే ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మి హ్రీం సిద్ధియే. ఈ మంత్రాన్ని మీరు కనీసము రోజుకి 108 సార్లు అయినా జపించండి. మీకు ఖచ్చితంగా అతి తొందరలోనే మంచి రోజులు వస్తాయి. విపరీతమైనటువంటి డబ్బు సమస్యలతో బాధపడేవారు ఇంట్లో మీరు పూజని ప్రారంభించేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో సంపద బాగా పెరిగిపోతుంది. మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళే సమయంలో స్త్రీలు తమ భర్తకి ఖచ్చితంగా కుంకుమ బొట్టును పెట్టండి. ఈ విధంగా భర్తకి బయటకు వెళ్ళే సమయంలో భార్య కుంకుమ బొట్టుని పెట్టడం వలన చాలా మంచిది. అంతేకాకుండా మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. vaasthu ప్రకారం శంకుపూల మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. అందుకని ఈ శంకుపూల మొక్కని మీ ఇంటి ముందర తప్పక పెట్టుకోండి, చాలా మంచిది. ఈ శంకుపూల మొక్క మన ఇంట్లోకి ధనలక్ష్మిని ఆకర్షిస్తుంది. ఈ శంకు పుష్పం అనేది దేవుడికి చాలా ఇష్టమైన పుష్పం. అందుకనే ఖచ్చితంగా మీరు శంకుపూల మొక్కని ఇంట్లో నాటండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉంటుంది. హిందూ సాంప్రదాయాల ప్రకారం పసుపుని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున స్త్రీలు తప్పకుండా కాళ్ళకి పసుపును పెట్టుకోవాలి. ఇలా కాళ్ళకి పసుపు పెట్టుకొని శుక్రవారం రోజున అమ్మవారికి పూజ చేస్తే మీకు ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మీకు లభిస్తుంది. మీరు అతి తొందరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ఉత్తర దిశని కుబేరుని దిశగా పరిగణిస్తారు. అయితే కుబేరుడు అంటేనే సంపద యొక్క దేవుడు. కాబట్టి రాత్రికి పడుకునే ముందు మీ ఇంట్లో ఉత్తర దిశలో కొన్ని నీటిని చల్లి శుభ్రం చేయండి. మీ ఇంట్లోని ఉత్తర దిశని ఎంత శుభ్రంగా ఉంచుతారో మీ సంపద కూడా అంత బాగా పెరుగుతుంది. అలాగే మీ ఇంటి గుమ్మం ముందర వినాయకుడి చిత్రపటాన్ని కానీ లేదా పంచముఖి హనుమంతుడి చిత్రపటాన్ని కానీ పెట్టుకుంటే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది.
పంచముఖి హనుమంతుడి చిత్రపటం మీ ఇంటి గుమ్మం ముందర ఉంటే మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించలేవు. ఈ దేవుళ్ళ చిత్రపటాలను మీ ఇంటి ముందు పెట్టుకున్నట్లయితే మీ ఇంట్లో ఉన్న వారందరికీ కూడా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పుష్పాలంటే మహా ఇష్టం. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున సాయంత్రం పూట లక్ష్మీదేవి చిత్రపటానికి ఎర్ర గులాబీలను పెట్టి పూజించండి. ఆ లక్ష్మీ కటాక్షం మీకు లభిస్తుంది. సుమంగళి స్త్రీలు రాత్రి నిద్రించే ముందు ఖచ్చితంగా కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రపోవాలి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.